నమస్తే, welcome to PolitEnt Health. ఈరోజు ఒక మంచి హెల్త్ టిప్ తెలుసుకుందాం. శరీరంలో ఎముకలు బలంగా దృఢంగా ఉండాలంటే విటమిన్ డి ఎంతో అవసరం. ఉదయం వేళ కాసేపు ఎండలో ఉంటే విటమిన్ డి మనకు అందుతుంది. ఎండలో ఎంతసేపు ఉండాలనేది ఒక్కొక్కరి శరీరతత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అయితే సుమారుగా 5 నుండి 15 నిమిషాల పాటు ఎండలో ఉంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని పరిశోధకులు చెబుతున్నారు. ముఖ్యంగా రోజు ఉదయం 7 నుంచి 8 గంటల మధ్య దాదాపు 20 నుంచి 30 నిమిషాల వరకు సూర్యరశ్మిలో నిలబడి ఉండాలి. విటమిన్ డి వల్ల ఎముకలు దృఢంగా ఉండడమే కాదు, కణజాలం చురుగ్గా పనిచేస్తుంది. రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడుతుంది. మనకు ఎక్కువగా విటమిన్ డి ఆహారం ద్వారా లభిస్తుంది. అయితే చిన్నపిల్లలు అన్ని ఆహారాలు తీసుకోరు కాబట్టి వారిలో విటమిన్ డి లోపం కనిపిస్తుంది. ఇందుకోసం వారికి రోజు కొద్దిసేపు సూర్యరశ్మి తగిలేలా ఉంచడం మంచిది. అతిగా సూర్యరశ్మి తీసుకోవడం కూడా మంచిది కాదు. దీనివల్ల చర్మ క్యాన్సర్లతో పాటు చర్మం నల్లబడిపోవడం జరుగుతుంది. ఎండకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కళ్ళద్దాలు పెట్టుకోవాలి. చర్మంపై సమస్యలు రాకుండా సన్ స్క్రీన్ లోషన్లు వాడుకోవాలి. బరువును తగ్గించుకోవడం చక్కగా పనిచేస్తుంది. కమ్మని నిద్ర కోసం రోజు కాసేపు ఎండలో నిలబడాలి. కామెర్ల వ్యాధి ఉన్నవారి చికిత్సలో సూర్యరశ్మి కీలక పాత్ర పోషిస్తుంది. కామెర్లు ఉన్నవారి రక్తంలో బైల్ రూబిన్ శాతం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వారి చర్మం అంతా పసుపు రంగులోకి మారుతుంది. అలాంటప్పుడు వారిని ఎండలో కొద్దిసేపు ఉంచితే సమస్య తగ్గుముఖం పడుతుంది.